హలో అందరికీ, ఇప్పుడైతే మనం తిరుమలలో ఉన్న ఆకాశగంగ అనే టెంపుల్కి వెళ్తున్నామండి. చూడండి, ఆకాశగంగ ఉద్యానవనం అంటే మొత్తం చెట్లతో నిండిపోయి ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఎంట్రన్స్ దగ్గర ఇలా అమ్మేటివన్నీ షాప్స్ ఉంటాయండి. బట్టలు అయితే చిన్నపిల్లలకి చాలా బాగుంటాయి. అలాగే బ్యాంగిల్స్, చిన్న చిన్న రోసెస్, ఫ్లవర్స్ అన్నీ ఉంటాయండి. చాలా బాగుంటాయి, క్యూట్ క్యూట్గా, డిఫరెంట్గా. మొత్తం చెట్లతో చాలా అందంగా ఉంటుంది చూడ్డానికి. ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. ఇక్కడ వచ్చే వాటరు చాలా పవిత్రమైనవని బాగా నమ్ముతారు. వాటిని తలపైన చల్లుకోవడం వల్ల పాపాలన్నీ పోతాయి. అలాగే ఇన్ ఇంటికి నలువైపులా చల్లుకోవడానికి బాటిల్స్లో కూడా ఎత్తుకొని పోతారు ఇంటికి వెళ్ళేటప్పుడు. ఇక్కడ చిన్న టెంపుల్ కూడా ఉంటుంది లోపల. చాలా లోపలికి ఉంటుందండి ఇది గుడి. పైన మాత్రం చూడ్డానికి రోడ్డు పైనే ఉన్నట్లు ఉంటుంది ఎంట్రన్స్, కానీ దిగే కొద్దీ చాలా లోపలికి ఉంటుంది. ఇక్కడ దర్శనం చేసుకొని లోపల ఇక్కడ వాటర్ వస్తూ ఉన్నాయి కదా, ఇవే ఆకాశగంగ నీళ్ళు. ఇవే దీన్ని తీర్థంలాగా తీసుకుంటారండి. ఇంటికి పొలాలల్లో అలా చల్లుకోవడం వల్ల చాలా మంచిదని నమ్మి బాటిల్స్లో తీసుకొని పోతూ ఉంటారు. ఈ నీటినే అండి స్వామివారికి, వెంకటేశ్వర స్వామివారికి అభిషేకంగా కూడా వాడతారు. దీన్ని బట్టే అర్థం చేసుకోండి ఆకాశగంగ నీళ్ళు ఎంత పవిత్రమైనవో. చాలా లోపలికి ఉంటుంది ఇది. చూడండి, అక్కడెక్కడి నుంచో పై నుంచి రావాలి లోపలికి. ఇక్కడ పైన పడతా ఉన్నాయి కదా కొండలో పైన, ఆ పైకి కూడా ఎక్కి తాగి మొత్తం బాటిల్స్కి అలా పట్టుకొని వెళ్తారు. ఎక్కలేని వాళ్ళు పైనుంచి చల్లించుకుంటారు తలపైన. కొంతమంది ముక్కొని ఉంటారు కదా, వాళ్ళు ముడుపులు కట్టడం ఇట్లా చెట్లకి, అలాగే రాళ్ళ మీద ఒక రాయి పైన ఒకటి పెట్టి ముక్కోవడం అట్లా ముక్కుంటారండి. దర్శనం అంతా అయిపోయిన తర్వాత పక్కనే చిన్న పార్కు లాగా ఉన్నిందండి. అక్కడికి వెళ్ళి కూర్చొని కాసేపు రిలాక్స్ అయ్యి మళ్ళీ వెళ్ళాము. తిరుమల నుంచి డైరెక్ట్ బస్సులు కూడా ఉంటాయి ఇక్కడికి. ఎవరైనా తిరుమలకు వస్తే ఖచ్చితంగా రండి ఇక్కడికి ఆకాశగంగ. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.